చలో బతుకమ్మ సిరీస్ అయితే స్టార్ట్ చేసేసాను కదా. మొదటి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ చూసేశారు కదా. ఇంకా ఈ వీడియో అయితే సద్దుల బతుకమ్మ రోజు ముందు వీడియో. పూల కోసం అయితే బయటకు వచ్చేసాము. ఇంకా చాలా పూలు తెచ్చుకోవాలి సద్దుల బతుకమ్మ రోజు. కానీ ఎన్ని పూలున్నా బతుకమ్మకి కావాల్సిన మెయిన్ పువ్వు ఏంటో తెలుసు కదా, తంగేడు పువ్వు అనమాట. సో ఆ పూల కోసం అనేసి బయటకు వచ్చాము. బయటకంటే ఎక్కడికో కాదు, మా ఊరు సైడ్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే టేకు పూలు కోసుకున్నాను. ఇవి ఇవి కనిపిస్తున్నాయి కదా తంగేడు పూలు, చూడండి ఎంత బాగున్నాయి, ఎంత పచ్చగా ఉన్నాయో. ఇవైతే అడవి తంగేడు కాదు, ఇవి పగిడి తంగేడు అంటారు. అడవి తంగేడు అయితే అసలు చాలా కష్టం దొరకడం అనేది. చూశాను అడవి తంగేడు కోసం చెట్లు అక్కడక్కడ కనిపించాయి కానీ పూలు అయితే అస్సలు లేవు. అడవి తంగేడు ఎక్కువగా బీళ్ళ మీద ఉంటాయి అన్నమాట, బీళ్ళు ఉన్న ఏరియాలో ఉంటాయి. ఇంకా అసలు ఈ పూలు కూడా దొరకడం చాలా కష్టమైపోయింది, ఎందుకంటే అందరూ టూ డేస్ ముందే వచ్చి కోసుకొని వెళ్ళిపోయారు. బతుకమ్మ కోసం మనం ఎన్ని రకాల పూలు పెట్టినా బయట నుంచి తీసుకొచ్చి బంతి, చామంతి, గులాబీలు ఇవన్నీ పెట్టినా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అడవిలో పుట్టిన పూలలో కొన్ని రకాలు ఉంటాయి. అవి తంగేడు పూలు, గునుగు పూలు, టేకు పూలు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పువ్వులు అన్నమాట. ఇవి ఖచ్చితంగా బతుకమ్మ తల్లికి పెడతారు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎంపల చెట్టు, అదే గౌరమ్మ చెట్టు అనేసి గద్దె కట్టి అమ్మవారిని పూజిస్తారు కదా, ఆ చెట్టు అన్నమాట. అవి కూడా తీసుకున్నాను. పూలు కూడా చిన్న చిన్న పూలు ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. నెక్స్ట్ వీడియో బతుకమ్మని పేర్చే వీడియో పోస్ట్ చేస్తాను, చూసేయండి. Thank you so much watching my videos. Bye bye.